నమస్తే, మీ పేరు?
నా పేరు రాణి. నేను కాకినాడ నుంచి వచ్చానండి.
కాకినాడ నుంచి.
హ్మ్.
చాలా దూరం నుంచి ప్రయాణం చేసి వచ్చారు కదా, ఇక్కడ ఏర్పాట్లు గట్రా చూస్తున్నారు, ఎలా అనిపించింది మీకు?
చాలా బావుంది. చాలా హ్యాపీగా అనిపించింది. స్నానాల దగ్గరే కాదు, అన్ని దిక్కులు కూడా చాలా బావుంది. తిండి విషయంలో కూడా చాలా సూపరింగ్‌గా అన్నీ బానే ఉన్నాయి. కాలు మెట్లు ప్రతి దిక్కులో ఏశారు. చాలా హ్యాపీగా అనిపించింది.
క్లీనింగ్ ఎలా ఉందండి? గుడి ఆవరణ చుట్టూ కూడా ఎక్కడైనా మీకు అనిశ్చితంగా కనిపించిందా? అంటే వ్యర్థాలు ఇవన్నీ కూడా రోడ్ల మీద వేసినట్టు.
లేదు లేదు. చాలా నీట్‌గా ఉంది. ప్రతి దిక్కుల చాలా శుభ్రంగా పెట్టారు. బావుంది. ప్రతి దిక్కుల నీట్‌గానే ఉంది.
అధికారులు అందరూ కూడా స్పందిస్తున్నారా? భక్తులు ఏమన్నా అడుగుతుంటే త్వర త్వరితగతిన సమాధానం చెప్పడం కానీ ఇవన్నీ?
లేదు లేదు. అందరూ బానే చూ చూస్తున్నారు మమ్మల్ని. అలా ఏమీ చేయట్లేదు. భక్తులను కూడా బాగా ప్రేమగానే లోపలికి ఆహ్వానిస్తున్నారు. బా చూస్తున్నారు.
అంటే విఐపీలు వస్తుంటే ఎక్కువ సమయం పడుతుంది, ఎక్కువ వాళ్ళకే సమయాన్ని కేటాయిస్తున్నారు, భక్తులందరినీ కూడా క్యూ లైన్లో ఎక్కువ సమయం నుంచోబెడుతున్నారు అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. అది ఎంతవరకు నిజమండి?
లేదు లేదు. అలా ఏం లేదు. అందరినీ సరిసమానంగానే చూస్తున్నారు. భక్తుల్ని కూడా బానే చూస్తున్నారు. వీఐపీల నుంచి ఏమీ ఇబ్బంది పెట్టట్లేదు.
మీరు క్యూ లైన్లోకి వెళ్ళిన తర్వాత ఏమన్నా వెయిట్ చేశారా? సమయం ఎక్కడన్నా ఆగారా మీరు?
లేదు లేదు. ఎక్కడ వెయిట్ చేయలేదు. మేము వెళ్ళగానే దర్శనం అయిపోయింది. హ్మ్.
దర్శనం ఫ్రీగానే అవుతుందమ్మా, లేకపోతే మిమ్మల్ని లాగేస్తున్నారా చూసిన తర్వాత వెంటనే?
ఆ! ఫ్రీగానే దర్శనం అవుతుంది. లేదు లేదు లేదు. లాగట్లేదు. దర్శనం ఫ్రీగానే అయింది. బావుంది. అమ్మవారు నిండుగా ఉంది. కళ్ళు కంకి నిండుగా అనిపించింది. చాలా హ్యాపీగా ఉంది.
ఎలా ఉందమ్మా అలంకరణ? ఎలా ఉంది అమ్మవారి అలంకరణ?
చాలా అందంగా ఉంది అమ్మవారు. నిండుగా ఉంది. బావుంది.
గుడి కూడా ఏమైనా డెకరేషన్ చేశారా లేదంటే అలాగే ఉంచేశారా?
లేదు. గుడి డెకరేషన్ బా చేశారు. బావుంది.
ఎన్నిసార్లు వచ్చారు మీరు నవరాత్రుల టైంలో?
మేము ఇప్పుడే ఫస్ట్ టైమ్ వచ్చాం నవరాత్రులు.
ఫస్ట్ టైం వచ్చారు.
ఆ! బావుంది. చాలా నిండుగా అనిపించింది ప్రతి దిక్కుల కూడా. బావుంది. గుడి చుట్టంపులు అన్నీ బావుంది. ఆహ్, డెకరేషన్ కాదు, నీట్‌నెస్ కాదు, అన్నీ చాలా బావున్నాయి. వాటర్ దిక్కులే కాదు, అన్నీ బావున్నాయి. ఇంతకుముందు మేము వచ్చేవాళ్ళం. మా అమ్మ మాలేసేటప్పుడు చాలా ఇబ్బంది పడ్డాం.
ఓకే.
పిల్లల్ని తీసుకొచ్చాం. పిల్లలు కూడా తీసుకురాలేదు నేను ఈ సంవత్సరం.
అయ్యో,
ఇబ్బంది పడిన వల్ల పిల్లల్ని కూడా తీసుకురాలేదు. తీసుకొచ్చినా బావుండు అనిపించింది.
ఇక్కడ ఏర్పాట్లు చూసిన తర్వాత
ఆహ్, చూసిన తర్వాత మళ్ళీ మూడు నెలల తర్వాత మళ్ళీ వస్తాము ఫ్యామిలీతోటి. అప్పుడు పిల్లల్ని కంపల్సరీ తీసుకొస్తాం. బావుంది.
ఇక్కడ భక్తులకి సౌకర్యార్థం కోసం ఫ్లోర్ మ్యాట్లు వేసామని చెప్తున్నారు. మీరు చాలా దూరం నడిచారు కదా ఇప్పుడు దర్శనానికి వెళ్ళినప్పుడు, ఎక్కడన్నా ఫ్లోర్ మ్యాట్ లేకుండా ఏమన్నా కనిపించిందా మీకు?
లేదు లేదు. ప్రతి దిక్కులు కూడా ఫ్లోర్ మ్యాట్ ఉంది. బావుంది. నడవడానికి సౌకర్యంగా ఉంది. ఎక్కడ కూడా మేము ఇబ్బంది పడలేదు. బావుంది. బా మేము అయితే ఐదుగురు వచ్చాం కాకినాడ నుంచి.
ఎంతమంది వచ్చారా మీరు కాకినాడ నుంచి? ఐదుగురు వచ్చారు. అందరూ మహిళలే వచ్చారు.
హ్మ్. ఆ! అందరూ మహిళలే. ఒక అబ్బాయి మా తమ్ముడొచ్చాడు.
ఎలా అనిపించింది మరి? మహిళలే కదా మీరు అందరూ కూడాని, ఇక్కడ స్నానాల ఘాట్ల దగ్గర ఏర్పాట్లు చేయడం కానీ, మీకు గదులు కేటాయించడం కానీ
బా చేశారు అక్కడ. మాకక్కడ స్నానాల దగ్గర బావుంది. డ్రెస్సులు చేంజ్ చేసుకోవడానికి శుభ్రంగానే ఉంది. ఏ ఇబ్బంది లేదు మాకక్కడ.
అంతా బాగా చేశారు ఈసారి.
హ్మ్. బావుంది. ఆ! బావుంది. చాలా హ్యాపీగా అనిపించింది.
ఏం చెప్తారు మరి ఆఖరికి ప్రభుత్వం మీద?
బాగుంది. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చంద్రబాబు నాయుడే రావాలని, పవన్ కళ్యాణే రావాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఎప్పుడు మేము జగన్ పరిపాలనలో వచ్చాము, నచ్చలేదు మాకు. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు పరిపాలనలో వచ్చాము, చాలా బాగుంది. అతనే రావాలనేసి పిల్లల పిల్లల భవిష్యత్తుకి అతనే ఉండాలి, ఆయన కుటుంబమే ఉండాలని మేము కోరుకుంటున్నాం.
అంటే ఫ్రీ బస్సు కూడా పెట్టారు కదా, మీకు ఎవరైనా ఫ్రీ బస్సులో జర్నీ చేసి వచ్చారు ఇక్కడికి?
లేదు లేదు, ఫ్రీ బస్సులో అయితే రాలేదు, ట్రైన్లో వచ్చాము మేము.
ట్రైన్లో వచ్చారు. రైట్ అమ్మా, అంత బాగానే ఉంది అయితే.
అంత బాగానే ఉంది.
రైట్, thank you అమ్మా. నమస్తే, మీ పేరు?
దేవి అండి, కాకినాడ నుంచి వచ్చాం.
కాకినాడ నుంచి అండి.
కాకినాడ నుంచి అండి.
Very good. అంటే అమ్మవారి దర్శనం అయిందా మీకు?
చాలా బాగా అయిందండి. కానీ ఈ ప్రభుత్వం వచ్చాక అన్నీ బాగా మారాయి, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ మళ్ళీ ఇంకో ఐదు తరాలు పది తరాలు కూడా ఇదే రావాలని మేము కోరుకుంటున్నాం.
ఏమండి, ఎందుకనండి ఎందుకనండి అసలు?
చంద్రబాబు చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. కానీ ప్రతి ఇష్యూలో కూడా అన్నీ బాగానే ఉన్నాయి.
బాగున్నాయి. అందుకని
మేము జగన్ హయాంలో వచ్చాం, అస్సలు బాగాలేదు. తిండి విషయంలో అయితే, పిల్లల విషయంలో అయితే చాలా ఈ సంవత్సరం దడిసిపోయి అప్పుడు బాగాలేదని ఇప్పుడు పిల్లలు తీసుకురాలేదు. మళ్ళీ మళ్ళీ ఇంకో మూడు నెలల తర్వాత మళ్ళీ వస్తాం. మళ్ళీ మా కుటుంబ సభ్యులు ఇంకో రెండు వందల జనం ఉంటారు, అందరూ కలిసి వస్తాం. చాలా హ్యాపీగా అనిపించింది, చాలా దానిగా ఉంది.
అంటే పరిస్థితులు ఏం గమనించారు, ఏం మారాయి అంటారు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత? ఇక్కడ ఏర్పాట్ల విషయంలో ఎలాంటి విషయాలు మీరు క్షుణ్ణంగా గమనించారు అసలు?
క్షుణ్ణంగా ఎలా గమనించామంటే స్థానాలు రేవులు అయితే ఏంటి, బట్టలు మార్చుకున్న దగ్గర అన్ని దిక్కుల, తిండి విషయంలో అయితే అన్ని దిక్కుల బాగానే ఉన్నాయి.
అన్నీ బాగున్నాయి.
దర్శనం దొరకు బాగానే ఉంది. మాకు అరగంటలు అయిపోయింది. కానీ జనాలు అందరూ బేగ అవ్వట్లేదు బేగ అవ్వట్లేదు అన్న, కానీ ఆ భగవంతుడు మాకు కలిగింతాడనేసి మేము ధైర్యంగా వచ్చాం. కానీ అలాగే అయ్యింది,
ఎక్కడ ఆగలేదు.
మహిళలకి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారా?
ఎక్కడ ఆగలేదు.
స్నానాల గదులు ఏర్పాటు చేయడం కానీ ఇవన్నీ బాగా చేశారు ఈసారి?
చేశారు, అన్నీ బాగా చేశారండి. స్థానాలు రేవు అన్నీ బాగానే చేశారు. బట్టలు మార్చుకుంది కూడా అన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ సేఫ్టీగానే ఉన్నాయి.
వాష్రూమ్స్ ఎలా ఉన్నాయమ్మా? క్లీన్గానే ఉన్నాయి వాష్రూమ్స్?
అవి కూడా బాగానే ఉన్నాయండి, అన్నీ బాగానే ఉన్నాయి, అంతా బాగానే ఉంది.
ఏంటమ్మా, కాలినడకన భక్తులకి మ్యాట్లు వేయడం కానీ ఇక్కడ ఇబ్బందులు పడకుండా కాళ్ళు కాలకుండా మ్యాట్లు వేసామని చెప్తా ఉన్నారు. మీకు ఎక్కడన్నా మ్యాట్లు లేకుండా ఎక్కడన్నా మీకు కనిపించింది?
లేదు లేదండి, మ్యాట్లు ఉన్నాయి, అన్నీ అన్ని సౌకర్యాలు అన్నీ బాగానే ఉన్నాయి. మాకు వాటర్ ప్రాబ్లం అయితే ఏమీ లేదు, అన్నీ బాగానే ఇచ్చారు. పాలు కూడా ఇచ్చారు, పిల్లలు కూడా పాలు కూడా బాగానే ఇచ్చారు.
దర్శనం కూడా మంచిగా జరిగింది.
తిండి విషయంలో అన్నీ బాగానే ఉన్నాయండి.
ఎలా ఉంది ఇక్కడ భోజనం చేశారా మీరు ఈరోజు?
చేసామండి, చాలా బాగుందండి.
చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఏమేమి ఐటమ్ వేసారండి మీకు ఈరోజు?
పప్పు, పచ్చడి, పెరుగు చాలా చాలా రకాలు వేశారు. అరటికాయ కూర చాలా బాగుందండి.
క్వాలిటీ ఎలా ఉందండి?
రైస్ అయితే దానికన్నా బాగుందండి, దానికన్నా బాగుందండి.
మీ ఇంట్లో వండుకున్నట్టే ఉందా? మరి రైస్ ఉడకలేదని అంటున్నారేంటి?
ఎవ్వరు కాదు, చాలా బాగుందండి, చాలా బాగా చేశారు.
బాగా చేశారు అయితే. అంటే చాలా దూరం నుంచి ప్రయాణం చేసి వచ్చారు కదా, ఇక్కడ ఏర్పాట్లు ఇలా ఉంటాయని ఊహించారా మీరు?
ఊహించలేదండి, ఇలా ఉంటాయని ఊహించలేదు.
అట్లా అట్లా అనుకోలేదు. అందుకే పిల్లల్ని తీసుకురాలేదు, చిన్న పిల్లల్ని.
దానికంటూ మేము ఊహించుకోకుండా చాలా బాగున్నాయి.
ఏం చెప్తారు మరి ఆఖరిగా పాలక మండలి గురించి కానీ స్థానిక నాయకుల గురించి కానీ ఇక్కడ ప్రభుత్వం చేసిన ఏర్పాట్ల గురించి?
ఏం చెప్తామంటే ఇంకో ముప్పై సంవత్సరాలు ఇదే ప్రభుత్వం ఉండాలనేసి ఆ దుర్గమ్మకి వేడుకుంటున్నాను, అంతే అండి.
రైట్ అమ్మా, thank you. మీరు నమస్తే, మీ పేరు?
కుమారి అండి, కాకినాడ కాకినాడ ఫ్యామిలీతో వచ్చాను.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? కాకినాడ నుంచి. ఏ టైంకి వచ్చారమ్మా ఇక్కడికి మీరు?
మార్నింగ్ ఇందాక పన్నెండు గంటలకు మనం వచ్చేది.
ఒంటి గంటకు వచ్చారు. దర్శనం క్యూ లైన్లోకి వెళ్ళిన తర్వాత ఎంత టైం పట్టింది మీకు దర్శనం అవడానికి?
తక్కువ టైం పట్టది, తొందరగానే అమ్మవారి దర్శనాన్ని మేము చేరుకున్నాం. అమ్మవారు కూడా చాలా దర్శనం మంచిగా అనిపించింది.
చా చాలా చాలా బాగుంది, నచ్చింది కూడా.
అంటే ముఖ్యంగా దర్శనం చేసుకునే సమయంలో ఫాస్ట్గా లాగేయడం కానీ లేదంటే అమ్మవారిని చూసే వరకు ఉంచారా?
అట్లా ఏం లేదు లేదు మంచిగానే మేము వచ్చినా మాకు ఇలా ఉండండి అలా ఉండండి ఎవరు మమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు, మంచిగానే ఉంది. మాకు అన్నీ మనకి నచ్చినాయి. కానీ ఇలాగే ప్రభుత్వం ఇలాగే ఉండాలని మేము కోరుకుంటున్నాం.
ఇక్కడ ఏర్పాట్లు చూసిన తర్వాత ఏమనిపించింది మీకు ముఖ్యంగా?
బాగుంది అనిపించింది, ఇంతకు ముందులా కాదు, ఇప్పుడు బాగుంది.
అంటే ఇంతకు ముందుకి ఇప్పటికి టెంపుల్ డెవలప్మెంట్లో కానీ ఇక్కడ ఏర్పాట్ల విషయంలో కానీ చేంజ్ కనిపించింది?
అప్పట్లో మేము వచ్చినప్పుడు అయితే చాలా ఇబ్బంది పడ్డాం. లైన్లు పోయి వచ్చినప్పుడు కానీ లేకపోతే ఇట్లా వాటర్ ఇచ్చినప్పుడు కానీ చాలా ఇబ్బందులు పడేవాళ్ళం మేము. అలా అయినా చాలా రోజులు మేము రాలేదు. మళ్ళీ ఇప్పుడు అక్క మాలేసిందని మళ్ళీ అప్పుడు అనిపించింది అప్పటిలాగా ఉంటుందేమో నేను రాను అంటే లేదు బాగుంటుందని అక్క అంటే మళ్ళీ వచ్చాను. కానీ ఇప్పుడు వచ్చాక అర్థమైంది చాలా బాగుంది,
మార్పు కనిపించింది ఇప్పుడు. ఇక్కడ క్యూ లైన్లో ఉన్నప్పుడు మీకు మంచినీటి సదుపాయాలు ఇలాంటి ఎలాంటి ఎన్ని రకాల సదుపాయాలు అందించారు?
ఇబ్బంది లేదు. చక్కగా వాటర్ ఇంకా వెళ్తానే మేము వెళ్తానే ఉంటున్నాము, వాటర్ ఇస్తానే ఉన్నారు. సగం దారులో మళ్ళీ మరి పాలు ఇస్తాం పిల్లలకి అని, పిల్లలు కూడా ఇబ్బంది పడకూడదని పిల్లలు ఏడుస్తున్న వాళ్ళు కూడా పాలు ఇస్తున్నారు. అన్నీ బాగున్నాయి,
గుడి డెకరేషన్ ఎలా ఉందమ్మా ఈసారి?
సూపర్గా ఉంది.
అమ్మవారు బాగా కనిపించారా?
అమ్మవారిని అట్లా చూస్తుంటే చాలా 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 ముద్దుగా అనిపించింది అమ్మవారు.
ఈరోజు దుర్గాదేవి అవతారంలో ఉన్నారు కదా అమ్మవారు, ఏంటి ఎలా అనిపించింది చూడగానే మీకు?
మనసు చాలా ప్రశాంతంగా ఉందండి, బాగుంది.
ఏం చెప్తారు ఇక్కడ ప్రభుత్వం గురించి, పాలక మండలి గురించి?
ఏమని చెప్తామండి, ఈ ప్రభుత్వం ఇలాగ ఉండాలి, పిల్లలు కూడా ఎవరికి ఇబ్బంది పడకూడదు, ఇలా ఉంటే మాకు అందరికీ సంతోషమే.
రైట్ అమ్మా, thank you.
Okay.
Dasara శుభాకాంక్షలు. రేపు రాబోయేది మళ్ళీ దీపావళి వస్తుంది. దీపావళికి కూడా అడ్వాన్స్ కంగ్రాచులేషన్, శుభాకాంక్షలు. ఇప్పుడు పండగలే పండగలు. ఒకప్పుడు పండగ చేసుకోవాలంటే చాలా ఇబ్బందులు. ఈరోజు ఎవ్వరికీ ఇబ్బంది లేదు. ప్రతి నెల మొదటి తారీఖు వస్తుందంటే అదొక పింఛన్ల పండగ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. దేశంలోనే కాదు ప్రపంచంలోని ఎక్కడా ఇవ్వని విధంగా ఆర్థిక భరోసా కల్పించే ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. అది ఈ ప్రభుత్వానికి పేదల పట్లుండే అభిమానం.